వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల నలభై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల నలభై ఏడు, శ్రీ గడ్డం దేవి ప్రసాద్ గారి కథ కీచక వధ. ఈ కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించువారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ గడ్డం దేవి ప్రసాద్ గారి పరిచయం కోరితే తన గురించి ఇలా అన్నారు. చిత్తూరు జిల్లా దిగువ మాఘం వాస్తవ్యుణ్ణైన నేను ఆంధ్రా బ్యాంకులో ఉద్యోగ విరమణ చేశాను. ప్రస్తుతం బెంగుళూరులో ఉంటున్నాను. నాలుగేళ్లుగా రచనా వ్యాసంగం ప్రవృత్తిగా చేసుకుని వందకు పైగా రచనలు చేశాను. కవితలు, కథలు, వ్యాసాలు దాదాపు డెబ్బై వరకు అనేక ముద్రిత ఆన్లైన్ పత్రికలలో ప్రచురితమయ్యాయి. మేలుకో సనాతనుడా వచన కవితకు మొదటి బహుమతి, ఓటీపీ, కీచకవధ, నీళ్ల పొట్లం, బ్రహ్మమొక్కటే, దైవం ప్రకృతి రూపేణ, రూపాంతరాలు వివిధ పత్రికలు నిర్వహించిన కథల పోటీలలో బహుమతులు గెలుచుకున్నాయి. శ్రీ గడ్డం దేవి ప్రసాద్ గారి కథ ఇప్పుడు విందాం.
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా, వెర్రి రాజా.
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద, శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద, నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ ప్రకారంగా కీచకుడు సైరంధ్రి వెంటబడి వేధిస్తుంటే పరుగు పరుగున సభాస్థలిలోకి అడుగుడి ఒక అబలను కామాంధుని నుండి రక్షించేవారే లేరా అని ప్రశ్నించే. ఆ ప్రశ్న తనను ఉద్దేశించి వేసిందేనని గ్రహించిన కంకుభట్టు వేషంలోని ధర్మజుడు ఇట్లనియే. కొత్తగా నిర్మాణం పూర్తి చేసుకున్న దేవాలయ సముదాయంలోని ధర్మరాజు గుడి ప్రాంగణంలో భాగవతారు గారు మహాభారతం విరాట పర్వంలోని కీచక వధ ఘట్టాన్ని హరికథగా రసరమ్య రీతిలో చెబుతున్నారు. హరిదాసు గోవింద పదాన్ని ఉచ్చరించిన ప్రతిసారి భక్తుల గొంతుకలు కూడా జత కలుస్తున్నాయి.
గాలివాటులో హరిదాసు కంచుకంఠం మైకుల నుండి వినిపిస్తోంది. అక్కడికి ఎగువన అరమైలు దూరంలో విశాలంగా విస్తరించిన శతాబ్దాల నాటి మర్రి చెట్టుపై కూర్చుని ఉన్న శంకరానికి చుట్టూ కటిక చీకటి ఆవరించి ఉంది. నిశీధిలో నిశ్చలంగా తపస్సు చేసుకుంటున్న మునుల వలె నిలిచి ఉన్నాయి అక్కడి చెట్లన్నీ. శంకరం తలెత్తి పైకి చూశాడు. కృష్ణపక్ష రాత్రి, నింగిలో రేఖామాత్రంగా ఉన్నాడు చంద్రుడు. మహారాజు బలహీనుడైతే స్వాతంత్ర్యం ప్రకటించుకున్న సామంతుల్లా చుక్కలు తమ శక్తి మేరకు మిడిసిపడుతున్నాయి. గాలి సన్నగా ఈలవేస్తూ చెట్ల మధ్య వెళుతుంటే గుబురుగా ఉన్న పొదలోని వెదుళ్లు కిర్రుమంటూ సవ్వడి చేశాయి. నిశ్శబ్దంగా వచ్చి కానుగ చెట్టును ఆనుకుని ఉన్న ఊడగమానుపై వాలి ఆహారం కోసం మెడను చుట్టూ తిప్పుతూ శంకరాన్ని గమనించింది గుడ్లగూబ ఒకటి. చీకటిలో చూడగలిగే అద్దాలు ముక్కుపై సరిచేసుకున్నాడు. మర్రి చెట్టుకు వేలాడుతున్న బలమైన ఓడలు రెంటిని చేతులతో పట్టుకుని పరిసరాలు గమనించి కదలకుండా కూర్చున్నాడు శంకరం. దేవుళ్లనందరినీ విధిగా వారి వారి వాహనాలతో పాటు పూజలు చేసే మనిషి లక్ష్మీదేవిని సంపదల కోసం నిత్యమూ కలవరిస్తూ ఆమె వాహనమైన తలను మాత్రం పూజించడు. కనీసం తలవనైనా తలవడు. గుడ్లగూబల గుంపు అని అర్థం వచ్చే పార్లమెంటు పదాన్ని మాత్రం విరివిగా ఉచ్చరిస్తాడు. వీడి చేష్టలతో తమ జాతే కాదు, ఎన్నో జీవాలు భూగోళం నుండి శాశ్వతంగా కనుమరుగైపోయేలా చేసిన నీచుడు ఈ మనిషి. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇలా చెట్టుపై కూర్చున్నాడు? వీడి వాలకం చూస్తుంటే నాలా ఏదో వేట కోసం మాటు వేసి కూర్చున్నట్టుంది. మరికొంతసేపు శంకరాన్ని గమనించి ఈ మనిషి వలన తనకు ముప్పు లేదని భావించి తన వేట కోసం ఓపిగ్గా నలువైపులా దృష్టి సారిస్తూ కూర్చుంది గుడ్లగూబ. జేబులోని సెల్ శబ్దం చేస్తే తీసి చూశాడు. ఇప్పుడే పది గంటలకు వస్తాడు. వచ్చిన సందేశం చదివి సమయం చూశాడు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలయ్యింది. శంకరం ఇరవై నాలుగేళ్ల యువకుడు. కండలు తిరిగిన నల్లటి శరీరం. చిత్తూరు ప్రభుత్వ కళాశాలలో బీకాం చదివి సేద్యంపై మక్కువతో తమ నాలుగు ఎకరాలలో అప్పుడప్పుడు చేమదుంపల వంటివి పండిస్తూ తన తల్లితో సొంత ఇంట్లో ఉంటాడు. సామాజిక చైతన్యం ఉన్నవాడు. బెంగుళూరులో ఉద్యోగం చేసుకునే అతని మిత్రునికి చెందిన రెండెకరాలు కూడా కౌలుకు తీసుకుని బంతిపూల సాగు చేసి ఎన్నికల సమయంలో బాగా డబ్బులు సంపాదించాడు. రెండు నెలల నాడు తమ ఊరికి నాలుగు మైళ్ళ దూరంలోని చీలాపల్లిలో తనకు చెల్లెలి వరసైన సరిత మానభంగానికి గురై మరణించింది.
తన ఊరికి చెందిన కృష్ణయ్య సైన్యంలో పనిచేస్తున్న రోజుల్లో కాశ్మీరు ప్రాంతాన్న పాక్ చొరబాటుదారులను ఎదుర్కొనే క్రమంలో గ్రెనేడ్ దాడిలో కుడికాలు కోల్పోయి ఇల్లు చేరాడు. ఆ మధ్య అతని కూతురుపై అఘాయిత్యం చేయబోతే ఆ పిల్ల గట్టిగా ప్రతిఘటించి కేకలు వేయడంతో పారిపోయిన శిఖామణి సరితను పొట్టన పెట్టుకున్నాడు. పొద్దుకూకు వేళ పొలం వద్దకు ఒంటరిగా వచ్చి పచ్చిగడ్డి కోసి మోపు కట్టి మూత్ర విసర్జనకు పొదల చాటుకు వెళ్ళింది. అక్కడ కాపుకాసిన శిఖామణి సరితను అరవనీయకుండా చేసి కర్కశంగా తన కామవాంఛ తీర్చుకున్నాడు. ఆ స్థితిలో కూడా సరిత లేని ఓపిక తెచ్చుకుని వెడుతున్న శిఖామణి కాళ్లను బలంగా పట్టిలాగడంతో వాడు విసురుగా ఆమెను తోశాడు. సర్వే నెంబరు రాయికి సరిత తల తగిలి ప్రాణాలు పోయాయి. సరిత కోసం పొలం వచ్చిన ఆమె తండ్రి వెళుతున్న శిఖామణిని చూసి ఆడబిడ్డ ఎవరైనా కనిపించేదా నాయనా అని అడిగితే ఎవర్నీ చూడలేదంటూ వడివడిగా వెళ్ళిపోయాడు. శవమై కనిపించిన కూతురుని చూసి గట్టిగా రోదిస్తుంటే ఊరంతా అక్కడ చేరింది. శిఖామణిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వాడిపై అప్పటికే సరిహద్దు స్టేషన్లో రౌడీ షీటర్గా పేరు నమోదై ఉంది. రాష్ట్రం సరిహద్దు దాటి తమిళ ప్రాంతంలోకి వెళ్లి తల దాచుకున్నాడు. అక్కడ అధికార రాజకీయ పక్ష నాయకునికి ముఖ్య అనుచరునిగా చలామణి అవుతూ కనీసం అరెస్టు కూడా కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. దేశంలో రోజు ఏదో చోట అబలల ఆక్రందనలు అడ్డు ఆపు లేకుండా కొనసాగుతున్నాయి. వారి రక్షణకై ప్రభుత్వాలు చేస్తున్న చట్టాలు, శాసనాలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. ఒకవేళ మృగాడిని అదుపులోకి తీసుకుని న్యాయస్థానంలో ప్రవేశపెట్టినా చాలా సందర్భాల్లో బాధితురాలికి న్యాయం జరగడం లేదు. ఆకాశంలో పహారా కాస్తున్నట్టు వెళుతున్న నల్లటి ఒంటరి మేఘమొకటి హరికథా కాలక్షేపం జరిగే ప్రాంతం చూసి ముచ్చట పడినట్టుంది. అక్కడ మాత్రమే టపటపమని నాలుగు చినుకులు రాల్చి చక్కాపోయింది. పడిన ఆ నాలుగు చినుకులకే నేలమ్మ మురిసిపోయి కమ్మటి మట్టివాసనను నలువైపులా వెదజల్లింది. ముక్కుపుటాలను తాకిన మట్టివాసన శంకరాన్ని గతం నుంచి వర్తమానంలోకి తెచ్చింది.
దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ తేటి రాజా వెర్రి రాజా.
దరికి రాబోకు రాబోకు రాజా సినిమా పాటను పాడటం పూర్తి చేసిన హరిదాసు వలలుని పేరుతో వంటవానిగా ఉన్న భీముని సూచనతో సైరంధ్రిగా పిలువబడే ద్రౌపది కీచకునితో అన్నది, రాత్రికి ఎవరూ ఉండని నర్తనశాలలో ఒంటరిగా నీకోసం వేచి ఉంటాను, నువ్వు ఒంటరిగా అక్కడికి రా రాజా. ఆ చీకటిలో మోగబోయిన వాయిద్య పరికరాల నడుమ నువ్వు స్వర్గం చేరేలా చేస్తావో చేటి రాజా.
స్పష్టంగా వినిపిస్తోంది హరికథ. చుట్టూ ఓసారి చూసి తాను చేయబోయే పనిని మరోసారి మననం చేసుకున్నాడు శంకరం. హరికథ జరుగుతున్న పిల్లారికుప్పం గ్రామంలో ఉండే భూబమ్మతో శిఖామణికి సంబంధం ఉన్న విషయం శంకరానికి చూచాయిగా తెలిసింది. తన కౌలు పొలానికి మైలు దూరంలో ఉన్న భూబమ్మను కలిసి వారం పాటు తమ పొలంలో బంతిపూలు కోయడానికి రమ్మని అడిగాడు శంకరం. ఆమె అడిగిన కూలీ ఇస్తానంటే రోజూ పొలానికి వచ్చి సాయం చేసింది. అటు పక్క రాష్ట్రంలో పార్లమెంటు ఎన్నికలు, ఇటు మన రాష్ట్రంలో జమిలి ఎన్నికలు ఒకేసారి రావడంతో పూలకు ఊహించని ధర వచ్చింది. దాంతో కూలి డబ్బులకు మరికొంత చేర్చి భూబమ్మ చేతిలో పెట్టాడు శంకరం. ముఖం చాటంత చేసుకుని మెచ్చుకుంది శంకరాన్ని. ఎవరూ లేని వేళ ఆమె వద్ద శిఖామణి విషయం కదిలించాడు. మొదట తటపటాయించినా తమకు ఆ సంబంధం ఉండేదని, వేలూరు ప్రాంతంలోని అంబూరు, వాలాజీ ఊర్లకు రమ్మంటే వెళ్ళి ఎక్కడో రూములోనో లాడ్జిలోనో గడిపేవాళ్లమని చెప్పింది. కోక రవికగుడ్డ కొనిచ్చేవాడు లేదా మున్నూరో నన్నూరో దుడ్లు చేతిలో పెట్టేవాడని చెప్పింది. అబ్బోడా, అల్లా మీద ఒట్టేసి నిజం చెప్తున్నా, ఇప్పుడు వాడు ఎన్నిసార్లు మారు ఫోన్లోనండి మాట్లాడి రమ్మని పిలిచినా నేను పోయింది లేదు. చీలాపల్లిలో ఆ అమ్మిని అంత దారుణంగా సెరిపేసి చంపినవాడంటేనే అసహ్యం వేస్తోంది. మందికృష్ణాపురంలో ఒక బిడ్డల తల్లి పొద్దుగు కేవల పొంతదారులో వంటగా వస్తా ఉంటే మీద పడిన వాడి కళ్ళల్లో రెండు పిటికళ్లతో దుమ్ము తీసి కొట్టేసి తప్పించుకుందని తెలిసింది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఆడబిడ్డలపైన కూడా పడినాడంట రాక్షసాల కొడుకు. అసుమంటోడు చస్తేనే మంచిదబ్బా. ఇప్పుడు కూడా వేరే వేరే నంబర్ల నుండి తనకు ఫోన్ చేసి ఫలానా ఊరికి రమ్మంటున్నాడని చెప్పింది. ఈసారి ఫోన్ చేస్తే హరికథ జరిగే రోజు రాత్రి పొద్దుపోయాక మర్రి చెట్టు కాడ నీళ్లకుంట దగ్గర ఉన్న బోటుబండ దగ్గర రమ్మని చెప్పమని ఆమె వద్ద ఒట్టు వేయించుకుని తను ఏమి చేయాలనుకుంటున్నాడో భూబమ్మకు వివరించాడు శంకరం. మనస్ఫూర్తిగా సహకరిస్తానని, మూడో మనిషికి ప్రాణం పోయేదాకా ఈ విషయం చెప్పనని మాటిచ్చింది. కలవాలని ఉందని కంచి బస్సెక్కి రమ్మని శిఖామణి ఫోన్ చేశాడు ఓ రోజు భూబమ్మకు. తన ఊర్లో వారం పాటు కొత్తగా కట్టిన గుడిలో ఉత్సవాలు ఉన్నాయని, ఆ సమయంలో తనకు పనులు చిక్కుతాయని, దుడ్లు తిండికి దిగులుండద్దని, చివరి రోజు హరికథ జరిగే రేతిరి ఊరంతా గుడికాడ చేరుతుందని, ఆ రేతిరి ఫలానా చోటను కలుద్దామని చెప్పి ఒప్పించింది భూబమ్మ. గుడి వద్ద బండి దగ్గర బొరుగులుకుంటూ భూబమ్మ కాస్త దూరంగా చీకట్లో మర్రి చెట్టు వైపు వెళుతున్న శంకరాన్ని గమనించింది. మసాలా బొరుగుల పొట్లంతో హరిదాస్కు ముందు వరుసలో కూర్చున్న ఆడవాళ్ల మధ్యలోకి వెళ్ళి ఇసుకపై కూర్చుంది.
ఇందాక సెల్కి వచ్చిన సందేశం ఆమె నుండే వచ్చింది. గత వారం రోజుల్లో రెండుసార్లు ఎవరూ లేని సమయంలో మర్రి చెట్టు వద్ద పరిసరాలు బాగా పరిశీలించాడు. చెట్టెక్కి దాని కొమ్మల్ని, వాటంగా ఉండే ఊడలని గుర్తించాడు. రెండు మట్ల లోతున్న కుంటకు దక్షిణంగా శ్మశానం ఉండటంతో రాత్రుల్లోనూ మిట్టమధ్యాహ్నం వేళల్లోనూ ఎవ్వరూ అటువైపు రారు. మర్రి చెట్టుకు అభిముఖంగా నీళ్లతో నిండిన కుంటను ఆనుకుని పడవ ఆకారంలో ఉండే బండవైపు నిశ్చలంగా చూస్తూ ఉన్నాడు శంకరం. నల్లటి నిక్కరు, నీలరంగు బనియను వేసుకున్నాడు శంకరం. రాత్రిళ్ళో అవసరమైతే పొలం దగ్గరకు వెళ్ళడానికి బావుంటుందని మిత్రుని అడిగి నైట్ విజన్ డివైస్, చీకటిలో చూడగలిగే అద్దాలు వేసుకొచ్చాడు. కాలవ దగ్గర సన్నగా పారుతున్న నీటి వద్ద ఎలుకను గమనించిన గుడ్లగూబ క్షణంలో వెళ్లి దాన్ని నోట కరుచుకుని మరో దిక్కుగా ఎగిరిపోయింది. సమయం చూశాడు. పది గంటలు దాటి పది నిమిషాలయ్యింది. దృష్టి సారించి చూశాడు. దూరంగా మనిషి తడబడుతూ వస్తున్నట్టు అనిపించింది శంకరానికి. అప్పటి వరకు నింపాదిగా ఉన్న అతను ఒక్కసారిగా గుండెల నిండా ఊపిరి గట్టిగా పీల్చుకుని తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. తను కూర్చున్న కొమ్మల వాటాన్ని, రెండు చేతుల్లో ఉన్న బలమైన ఊడల్ని మరోసారి చూసుకున్నాడు. పడవ ఆకృతిలో ఏర్పడ్డ బండ ఏనాటిదో తెలియదు. ఒకవైపు ఎత్తుగా ఉండి రెండోవైపు ఇద్దరు పడుకునేలా కాస్త లోతుగా ఉంది. నలుపు తెలుపు చారలతో నీటిలోని బాతులాగా కనిపిస్తుంటుంది. గతంలో మూడు మార్లు శిఖామణిని చూసి ఉండటం చేత వస్తున్నది వాడేనని గ్రహించాడు. శిఖామణి తాగిన వాడిలా తడబడుతూ వచ్చి అగ్గిపుల్ల గీసి నాలుగైదడుగులు ముందుకు నడిచి రాతివైపు తిరిగాడు. అప్పుడు శిఖామణి వీపు సరిగ్గా శంకరం వైపు ఉంది. అన్నిటినీ మరిచి ఏదో శక్తి పొందినట్టు శంకరం మర్రి ఓడలని గట్టిగా పట్టుకుని రెండు కాళ్లు వెనక్కి సాచి అనుకూలంగా ఉన్న కింది కొమ్మను గట్టిగా తన్నాడు. మెరుపు వేగంతో కాళ్లను ముందుకు సాచి అటువైపు తిరిగి నిలుచున్న శిఖామణిని బలంగా తన్నాడు. వాడు విసురుగా తూలి బండపై పడి చిన్నగా మూలగటం వెంట వెంటనే జరిగిపోయింది. అదే ఊపుతో మర్రి చెట్టు కొమ్మపైకి చేరుకున్నాడు శంకరం. వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదుపు చేసుకుంటూ మరో కొమ్మపైకి దాటుకుని ఊపిరి బిగబట్టి కూర్చున్నాడు. బండకు బలంగా శిఖామణి తల కొట్టుకోవడంతో అలాగే బోర్లా పడి ఉన్నాడు.
దాదాపు అర్ధగంట చూశాడు. పడిన మనిషిలో ఎలాంటి చలనం లేదు. ఆ కాయం నుండి ఎలాంటి శబ్దమూ కూడా రాలేదు. మరికొంతసేపు అలాగే చెట్టుపై ఉండి గమనించిన శంకరం వెనకవైపుకు తిరిగి మరో రెండు ఊడలు పట్టుకుని ఊగుతూ పొలం గట్టుపై కాళ్ళు ఆనించి నిల్చున్నాడు. అడ్డదారిలో మూడు మైళ్ళ దూరంలో గల తన గ్రామం వైపు సాగిపోయాడు నింపాదిగా. తన ఇంటిని సమీపిస్తున్న శంకరానికి ఆ ప్రకారంగా భీముని చేతిలో చావు దెబ్బలు తిని మాంసపు ముద్దగా మారిన కీచకుని పంచప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆనాడే కాదు, ఈనాడు కీచకుల బారి నుండి ఆడబిడ్డలను రక్షించడానికి భగవంతుడు ఏదో రూపంలో వస్తుంటాడు. ఆనాడు ఒక్కడే ఉన్నా ఈనాడు ఎందరో కీచకులు. మహిళలు జాగరూకతతో ఉండాలి. శ్రీమద్ రమారమణ గోవిందా గోవిందా. హరిదాసు కంచుకంఠం వినిపించింది. మరుసటి రోజు ఉదయం వెదురు కోసం వచ్చిన పక్క ఊరి వాళ్ళు కాస్త దూరం నుండి చూసి ఫలానా చోట ఎవరో బోర్లా పడి ఉన్నారనే విషయాన్ని పోలీసులకు చేరవేశారు. దగ్గర్లో రెండో మనిషి అడుగుజాడలు లేకపోవడం, శవ పరీక్షలో తాగిన లక్షణాలు బయటపడటం, ఎందుకో అక్కడికి వచ్చి తూలి బండపై పడి నుదురు ముక్కు గడ్డం కొట్టుకుని రక్తస్రావం జరగటంతో పోలీసు రికార్డులకెక్కిన శిఖామణి చనిపోయాడని తేల్చి కేసు మూసేశారు. ఆ వార్త చీలాపల్లి, పానాటూరు వంటి పరిసర గ్రామాలకు చేరింది. తొలకరి జల్లులకు ఆకాశంలో వానజల్లు కనువిందు చేసి అలరించినట్టు.
నీకి నాడే మంగళమౌరా, నీకి నాడే మంగళమౌరా, ఆశ ఫలించి తరించేవులే.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల నలభై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల నలభై ఏడు శ్రీ గడ్డం దేవి ప్రసాద్ గారి కథ కీచక వధ విన్నారు. ఈ కథ ఉషా సింగీతం దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.